వరుస దాడులతో వరంగల్ అవినీతి నిరోధక శాఖ అధికారులు అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్నారు. లంచం తీసుకున్నా, ఆదాయానికి మించి ఆస్తులున్నా సోదాలు చేసి ప్రభుత్వ అధికారుల భరతం పడుతున్నారు. ఈ నెల పద్దెనిమిదిన కూడా హన్మకొండలో డెబ్బై వేలు లంచం తీసుకుంటూ ఇద్దరు మత్స్యశాఖ అధికారులు అవినీతి నిరోధక శాఖ అధికారులకు చిక్కారు. దీంతో ఏసీబీ అనే మాట వినపడినా, వారి నుంచి ఫోన్ అని తెలిసినా ప్రభుత్వ శాఖల అధికారులు వణికిపోతున్నారు. ఇదే అవకాశంగా మలుచుకున్న ఓ సైబర్ కేటుగాడు అందిన కాడికి దోచేశాడు.
నాలుగు రోజుల క్రితం వరంగల్ ఆర్టీఏలో పనిచేస్తున్న అధికారికి గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేశాడు. హలో, నేను ఏసీబీ నుంచి మాట్లాడుతున్నా. మీ శాఖలో లంచాలు తీసుకుంటున్నారన్న విషయం మా దృష్టికొచ్చింది. డిజిటల్ అరెస్టు చేస్తున్నామని హడలెత్తించాడు. మీ శాఖలో లంచాల విషయం బయటకు రాకుండా ఉండాలంటే పది లక్షల రూపాయలు తాను చెప్పిన నంబర్కి పంపించాలని డిమాండ్ చేశాడు. ఆగంతకుడి ఫోన్ కాల్తో భయపడిపోయిన సదరు అధికారి వెంటనే రెండు లక్షల రూపాయలు ఫోన్పే ద్వారా అతను చెప్పిన నంబరుకు పంపించాడు. ఆ మరుసటి రోజు మళ్లీ ఆ దుండగుడు రవాణా శాఖలో ఉన్నతాధికారికి ఫోన్ చేశాడు. మీ శాఖలో పనిచేస్తోన్న అధికారి అడిగిన మేరకు డబ్బులు ఇవ్వలేదు, ఇలాగైతే మీ కార్యాలయంలో దాడులు తప్పవు, ఆ పైన మీ ఇష్టమంటూ హెచ్చరించాడు.
వరంగల్ ఆర్టీఏ ఆఫీస్లో సైబర్ నేరగాళ్ళు ఫోన్ చేసి వారి ఎంవీఐని లైన్లోకి తీసుకొని ఆ ఆర్టీఏని ఎగ్జిట్ కమ్మని చెప్పి అతన్ని మీరు చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయి మీ మీద, మీరు డబ్బులు అక్రమ మార్గంలో సంపాదిస్తున్నారు, మీ మీద మా హెడ్ ఆఫీస్లో రిపోర్ట్ ఉన్నది, దాన్ని ఫైనల్ చేయటం కొరకు మరి మీరు ఏదైనా డబ్బులు ఇస్తేనే మేము మిమ్మల్ని అరెస్ట్ నుంచి మేము కాపాడుతామని వారు బెదిరించడం జరిగింది. ఆ బెదిరించడం కూడా ఎలా అంటే అతన్ని లైన్లో పెట్టి అతన్ని ఎటు కదలనీయకుండా డిజిటల్ అరెస్ట్ చేసి వారు ఒక సూచించిన నంబర్కి డబ్బులు వేయించుకోవడం జరిగింది. సుమారు పది లక్షల వరకు వారు అతని దగ్గర నుండి డబ్బులు వేయించుకున్నారు. చెప్పిన అకౌంట్లోకి భయపడి ఆయన వేశాడు.
దుండగుడి ఫోన్ కాల్ అంతా బూటకమని ఏసీబీ అధికారులెవరూ ఇలా ఫోన్ చెయ్యబోరని తెలుసుకున్న ఆర్టీఏ అధికారులు ఘటనపై వరంగల్ మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఏసీబీ అని చెప్పేసి ఒక డిఎస్పీ అని చెప్పి ఫోన్ కాల్ చేసి, మీ మీద కంప్లైంట్ వచ్చింది, మీరు డ్రైవరు ఇంకా మిగతా వాళ్ళంతా ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నారని కంప్లైంట్ వచ్చింది. వాళ్ళందరూ ఆఫీస్కి వచ్చారు, హెడ్ ఆఫీస్కి, మేము కంప్లైంట్ చేస్తున్నాం. మరి ఎందుకు రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నావు కదా, ఎందుకు ఇదంతా సెటిల్ చేసుకో అని చెప్పేసి ఇతన్ని మాట్లాడటం, బెదిరియటం, కన్విన్స్ చేయడం అలా చేయడం వల్ల ఇతను కూడా వాళ్ళకి కొంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మళ్ళీ అట్లా మూడు దఫాలుగా ఇంచుమించు దాదాపు ఒక పది లక్షల రూపాయల అమౌంట్ని వాళ్ళ డిఫరెంట్ అకౌంట్స్కి ఫోన్పే ప్లస్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. తర్వాతకి వన్ వీక్ తర్వాత అతను ఈ జరిగిన దాన్ని అంతా నిజం, ఫస్ట్ నిజమే ఏసీబీ ఆఫీసర్ అని అనుకుంటాడు. తర్వాత అది కాదు అని తెలుసు తెలుసుకొని కంప్లైంట్ చేస్తే ఇమీడియట్లీ ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది.
తాము ఎవరికీ ముందస్తుగా ఫోన్ చేయడమనేది ఉండదని, డిజిటల్ అరెస్టులు ఉండవని ఏసీబీ అధికారులు సూచిస్తున్నారు. ప్రభుత్వ శాఖల అధికారులు ఈ తరహా బెదిరింపులకు పాల్పడే వారి పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు.
వేరే వాళ్ళ ద్వారా మమ్మల్ని కన్సల్ట్ అయ్యేది ఉంటే అలాంటి ఏసీబీ అఫీషియల్స్ ఎప్పుడూ కూడా ఏ ఎంప్లాయీకి కూడా మీ మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయని చెప్పి కాల్ చేయరు. ఏదున్నా కూడా మేము అఫీషియల్గా నోటు పెడతాము. అఫీషియల్గా నోటు పెట్టి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మేము తెప్పించుకుంటాం, అంతే తప్ప అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఏ ఎంప్లాయీని కూడా మేము డైరెక్ట్గా మేము కాంటాక్ట్ చేయము. సో ఇది దయచేసి గమనించాలి. ఎంప్లాయీస్ అందరికీ ఒక సూచన ఏంటి అని అంటే, మీకు ఎప్పుడైనా కూడా ఎవరైనా కూడా ఏసీబీ ఆఫీషియల్స్ మనకి ఫోన్ చేస్తే దయచేసి నమ్మకండి. మీ ఏరియా ఏ ఏరియాలో ఉంటారో ఆ ఏరియాలో ఉన్న సంబంధిత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఫైల్ చేయాలని చెప్పి కోరుచున్నాను.
ఏసీబీ అంటూ దుండగుడు ఫోన్ చేసి రవాణా శాఖ అధికారులను బురిడీ కొట్టించడం నగరంలో చర్చనీయాంశమైంది. ఇలాంటి నేరాల పట్ల అంతా జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు.